Star heroine Samantha నాగచైతన్యతో విడాకుల తర్వాత సింగిల్ గానే లైఫ్ ని లీడ్ చేస్తోంది. ప్రస్తుతం అయితే మన టాలీవుడ్ లో అయితే ఎక్కువగా కనిపించడం లేదనే చెప్పాలి. రీసెంట్ గా శుభం అనే మూవీతో ప్రొడ్యూసర్ గా కూడా ఎంట్రీ ఇచ్చింది. రీసెంట్ టైమ్స్ లో సమంత బాలీవుడ్ లోనే ఎక్కువగా కనిపిస్తోంది. అయితే గత కొన్నాళ్లుగా సమంత డైరెక్టర్ రాజుతో ప్రేమలో ఉన్నట్టుగా, త్వరలోనే వీళ్ళిద్దరూ పెళ్లిపీట లెక్కబోతున్నట్టుగా news వస్తోంది. వీళ్ళిద్దరూ కలిసి ఫ్యామిలీ మ్యాన్, సిటడెల్ వెబ్ సిరీస్ లో కలిసి వర్క్ చేశారు. చాలా సందర్భాలలో అకేషన్స్ లో సమంత రాజ్తో కనిపించడం, రీసెంట్ టైమ్స్ లో తరచుగా రాజ్తో ఉన్న పిక్స్ ని సమంత పోస్ట్ చేయడం, వీళ్ళిద్దరూ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారు అన్న రూమర్స్ కి బలాన్ని చేకూర్చింది. ఈ డేటింగ్ వార్తలను బలపరుస్తూ సమంత రాజ్ తో చేయి పట్టుకుని ఉన్న ఒక బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేసుకుంది. రీసెంట్ గా సమంత దుబాయ్ ట్రిప్ కి వెళ్ళింది. ఈ ట్రిప్ కి డైరెక్టర్ రాజ్ తో కలిసి వెళ్లడం, చేయి పట్టుకుని ఉన్న ఒక వీడియోని షేర్ చేయడంతో సమంత వారిద్దరి మధ్య ఉన్న క్లోజ్నెస్ ని అందరికీ తెలియచేసేలా ఈ వీడియో ఉండడంతో త్వరలోనే వీళ్ళిద్దరూ పెళ్లి బంధంతో ఒకటే కాబోతున్నారు అన్న news మరోసారి తెరకెక్కింది. ప్రస్తుతం ఆ news viral అవడంతో పాటు ఆ వీడియో కూడా viral అవుతోంది.